ఈరోజు మన పాప బంధకాల్లో నుంచి విడిపించడానికి ఎవరు మనకు తగినవారు అంటే యేసు ఒక్కడేనండి. లోకంలో చాలామందిని మనం వెతికాం, మా కుటుంబీకులు వెతికారు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది వెతికారు. మనిషి జీవితం చిన్నాభిన్నం కావటం, మనశ్శాంతి లేకపోవటం, రకరకాల పరిస్థితుల్లోకి వెళ్ళపోవటం, దీనికి కారణం ఏంటి అంటే మనిషి యొక్క పాపమే ఒక మనిషికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అయితే ఏ వ్యక్తి అయితే తన జన్మ కర్మ పాపములన్నీ కూడా తొలగించబడతాయో, కడిగి వేసుకుంటాడో ప్రభు రక్తంలో, ఆ మనిషికి నిజమైన శాంతి సమాధానాలు కలుగుతాయి. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ ఎంతమంది విడుదల పొందారు? పాపము నుండి విడుదల పొందినవారు. హల్లెలూయా. వాస్తవానికి ఒకప్పుడు మనం అందరం కూడా దేని చేత బందీలై ఉన్నాం? పాపము చేత బందీలై ఉన్నాం. పాపము మనల్ని ఏం చేసిందో చెప్పండి? గట్టిగా పట్టుకోనుంది. హల్లెలూయా. ఎలా పట్టుకుంది? గట్టిగా పట్టుకుంది, ఇడిచిపెట్టట్లా. ఒకసారి ఇద్దరు లేండి చెప్తా, ఒకసారి లేదు, ఇక్కడ నిలబడు, నువ్వు అటు తిరుగు, అటు తిరుగు, ఇద్దరు పట్టుకోండి చెప్తా, పట్టుకోండి అయ్యా. ఇప్పుడు నువ్వు ప్రయత్నించు ముందుకెళ్ళటానికి, ఏమవుతుంది? వెళ్ళు, ప్రయత్నించు. వెళ్ళనిస్తున్నారా? హల్లెలూయా. ఏం చేశారు ఇప్పుడు? గట్టిగా పట్టుకున్నారు. ఇప్పుడు ఏమయ్యాడు? బందీ అయిపోయాడు. హల్లెలూయా. ఇంకా ఎవరెవరు వచ్చి ప్రయత్నం చేసినా కూడా ఈ బందీకాలం నుంచి తన్ను విడిపించలేడు. విడిపించగలిగిన వాడు నజరేయుడైన యేసు మాత్రమే. హల్లెలూయా. ఇంకెళ్ళండి. రకరకాల పాపములు మనిషిని పట్టుకున్నాయి. ఈ పట్టుకున్న వ్యక్తికి విడుదల పొందాలనుంది, మనశ్శాంతిగా బ్రతకాలనుంది, ప్రయత్నం చేస్తున్నాడు కానీ వల్ల పట్టల్లా. కానీ ఆ పాప శాప బంధకాల్లో నుంచి విడిపించగలిగిన వాడు రావాలి. ఆ వస్తేనే, ఆయన విడిపిస్తేనే బంధకాలు తెగిపోతాయండి. హల్లెలూయా. ఆ స్థానంలోకి నజరేయుడైన యేసు వచ్చాడు.